ఈ వీడియోలో తెలంగాణలో రేషన్ కార్డు లేని వారికి మరొక శుభవార్త అంటూ సీఎం అయితే తెలియజేయడం జరిగింది. వారికి అందరికీ ఫ్రీ ఇస్తూ మరో ఛాన్స్ అయితే ఇవ్వబోతున్నారు. సో దీనికి సంబంధించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో, చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేస్తేనే ఈ వీడియో అందరికీ రీచ్ అవుతుంది. రేషన్ కార్డు లేని వారికి మరొక శుభవార్త అని చెప్పుకోవచ్చు. సో వారికి సీఎం అయితే మరో ఛాన్స్ అయితే ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించిన వచ్చిన న్యూస్ అయితే చూద్దాం. సీఎం రేవంత్ రెడ్డి అయితే మనకు ఒక కీలక న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. రేషన్ కార్డు లేని వారికి గుడ్ న్యూస్ అని చెప్పేసి మరొక న్యూస్ రావడం జరిగింది. కొత్త రేషన్ కార్డులపై సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. కొత్త రేషన్ కార్డుల జారీ నిరంతర ప్రక్రియ. సో అర్హులందరికీ త్వరలో కార్డులు జారీ చేస్తాం. గ్రామ సభల్లో అదనపు కౌంటర్లు కూడా ఏర్పాటు చేస్తాము. రేపు జరిగే అప్లికేషన్ తీసుకున్న సందర్భంలో ఏర్పాటు చేస్తాము. అక్కడ కొత్త రేషన్ కార్డులతో పాటు ఇతర ఎలాంటి దరఖాస్తు ఫారంలు ఇచ్చినా తీసుకుంటామని చెప్పి క్లియర్గా చెప్పడం జరిగింది. సమస్యలు తీరుస్తాం అని గ్యారంటీల దరఖాస్తుల ఫారం విడుదల సందర్భంగా స్పష్టమైతే చేయడం జరిగింది. ఏదేమైనా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. నిన్నటి వరకు ఒక క్లారిటీ అయితే లేదు రేషన్ కార్డులకు సంబంధించి. ఇప్పుడైతే కొత్త రేషన్ కార్డులు రేపైతే తీసుకుంటారు. కొత్త రేషన్ కార్డులు అప్లై చేయాలంటే ఇన్కమ్ సర్టిఫికేట్ కంపల్సరీ కావాలి. నెక్స్ట్ ఇంకొకటి మీ యొక్క ఆధార్ కార్డు కావాలి. నెక్స్ట్ మీ యొక్క ఓటర్ ఐడి కూడా తీసుకుంటారండి. ఎవరైతే ఫ్యామిలీ మెంబర్స్ టోటల్ ఎవరైతే ఎంతమంది అప్లై చేస్తారో అందరి ఆధార్ కార్డులు, ఓటర్ ఐడి, ఇన్కమ్ సర్టిఫికేట్స్ ఇవన్నీ కంపల్సరీ అయితే తీసుకుంటారు. సో ఓవరాల్గా ఇది రేషన్ కార్డుకు సంబంధించి కొత్త రేషన్ కార్డ్స్ అయితే రేపటి నుంచి జారీ అవబోతున్నాయి. కాబట్టి ఎవరైతే లేకపోతే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో మాకు ఈ డిస్ట్రిక్ట్ మాకు రేషన్ కార్డు లేదు అని చెప్పి కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను రిప్లై ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇది మొత్తానికి ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి షేర్ వేయడానికి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.